swaraj news కి స్వాగతం. కొండా లక్ష్మణ్ బాపూజీ గొప్ప మహనీయుడని ఎంపీ కావ్య, ఆయన సేవలు జాతికి చిరస్మరణీయమని, తెలంగాణ ఉద్యమంలోనూ తనదైన ముద్ర బీసీల ఐక్యతకే పోరాటం చేసిన మహనీయుడు. ఇక వచ్చే జయంతిలోపు హనుమకొండలో విగ్రహం ఏర్పాటు చేయిస్తామన్నారు. ఇక హనుమకొండ కలెక్టరేట్ కార్యాలయంలో ఘనంగా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు జరిగాయి. హాజరయ్యారు కలెక్టర్ ప్రావీణ్య, అఖిల భారత పద్మశాలి జిల్లా కమిటీ చేనేత కార్మికులు, కులస్తులు, స్వాతంత్ర సమరయోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గొప్ప మహనీయుడని, ఆయన సేవలు సమాజానికి చిరస్మరణీయమని ఎంపీ కడియం కావ్య వ్యాఖ్యానించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అధికారిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కడియం కావ్య హాజరై కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సహకార సంఘాల బలోపేతానికి లక్ష్మణ్ బాపూజీ చేసిన కృషి ఎనలేనిది అని, తెలంగాణ రాష్ట్రం కోసం తనదైన శైలిలో పోరాటం చేసిన బాపూజీ సొంత ఇంటిని దారాదత్తం చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. పద్మశాలిల అభ్యున్నతి కోసం, చేనేత కార్మికుల సంక్షేమం కోసం ఆవిర్భావంగా కృషి చేసిన వ్యక్తి లక్ష్మణ్ బాపూజీ అన్నారు. ఇక భవిష్యత్ తరాలకు వచ్చే ఏడాదిలోపు హన్మకొండలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఏర్పాటుకు కృషి చేస్తామని, పద్మశాలిల అభివృద్ధి కోసం పాటుపడతామని ఎంపీ కావ్య హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కలెక్టర్ ప్రావీణ్య, ప్రత్యేక అధికారి రామరెడ్డి, అఖిల భారత పద్మశాలి సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్నాల నరేందర్, రాష్ట్ర కార్యదర్శి తౌటం రవీందర్, జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం, ప్రధాన కార్యదర్శి కేదాసి వెంకటేశ్వర్లు, బీసీ సంఘాల జిల్లా కన్వీనర్ గడ్డం భాస్కర్, ఉపాధ్యక్షులు నల్లా సత్యనారాయణ, వెంగళ వేణుగోపాల్, రమేష్, ప్రచార కార్యదర్శి పులికంటి రాజేందర్, కమలాపూర్ మండల అధ్యక్షులు బొప్పా శివశంకర్, జిల్లా యువజన సంఘ అధ్యక్షులు పొరండ్ల కృష్ణప్రసాద్, ప్రధాన కార్యదర్శి కందికట్ల ప్రశాంత్, దాసి శంకరయ్య, ఆడెపు శ్రీకాంత్, గోలి రవి పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి మన స్టేట్ సెక్రటరీ రవీందర్ గారికి, బచ్చు ఆనందం గారికి, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, రాష్ట్రపతి అవార్డు విన్నర్ వేణు గారికి, అట్లాగే కృష్ణప్రసాద్ గారికి, శ్యామ్ సుందర్ గారికి, ఈ తెలంగాణలో తెలంగాణ కోసము జీవితం అంతా దారిపోసిన వ్యక్తులలో బాపూజీ గారు ప్రముఖులని చెప్పుకోవచ్చు. ఆ ఉద్దేశంతో తను క్విట్ ఇండియా మూమెంట్లో పాల్గొని ఆ టైంలో మనకి ఫ్రీడమ్ వచ్చినా కూడా ఇంకా తెలంగాణకి రాలేదు విమోచనం అని చెప్పేసి అప్పుడు తెలంగాణ కోసము తన మంత్రి పదవిని కూడా త్యాగం చేస్తున్నారు. అంత గొప్ప చరిత్ర. అంటే త్యాగాల ఫలితంగానే తెలంగాణ ఏర్పడింది. నిన్నటి మొన్నటిది కాదు ఇది. ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా వాళ్ళు ఎటువంటి చాలా నిస్వార్థపరులు మనకున్న మన పెద్దవాళ్ళు. అందుకే ఈరోజు వాళ్ళ జయంతులు కానీ వర్ధంతులు కానీ ఇంత అధికారికంగా చేసుకుంటాం. ప్రభుత్వం కూడా గుర్తించి మన revanthreddy గారు సీఎం గారు హార్టికల్చర్ యూనివర్సిటీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టడం, దీనివల్ల ఏమవుతుందంటే ఇందులో చదువుతున్న పిల్లలే కాకుండా భవిష్యత్ తరాలకి కూడా మన పాత తరం నాయకులు ఎటువంటి వారు, ఎంత నిస్వార్థంగా దేశం కోసం, తెలంగాణ కోసం పోరాడిరు, జీవితంలో వాళ్ళకంటూ ఏం మిగిల్చుకోకుండా చాలా కష్టపడ్డారు. అట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి మనము పోరాట స్ఫూర్తిని పొందాలి, నిస్వార్థంగా పనిచేయాలి సమాజం కొరకు అని నేర్చుకోవడానికి ఇట్లా పేరు పెట్టడం కూడా చాలా ఉపకరిస్తుంది. ఎందుకంటే చరిత్ర అనేది ఎప్పటికీ ముందుకు కొనసాగుతూ ఉండాలి, గతం అనేది వర్తమానంలో కూడా అందరికీ తెలియాలి. అప్పుడే వాళ్ళ విలువ పెరుగుతుంది, మన వాళ్ళు అని మనం సొంతం చేసుకుంటాం. ఇంకొకటి తనకి ఇందులో చదివిన దాని ప్రకారం రెండు సార్లు ముఖ్యమంత్రి అవకాశం వచ్చినా కూడా రాలేదు. అంతవరకు వచ్చింది కానీ తన పేరు వరకు వచ్చినా కూడా తనకు అవకాశం రాలేదు. ఇప్పుడు కానీ మనము మన తెలంగాణ ఏర్పడినాక తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నాము. ఇప్పుడు ఎలాగో మేడం గారికి మీరు కేసెస్ చెప్పినారు విగ్రహం ఏర్పాటు గురించి, అది కూడా వెరిఫై చేసి అది తప్పకుండా నెక్స్ట్ ఇయర్ వరకు మనము ఖచ్చితంగా ఒక విగ్రహం కోసం మనము జయంతి ఉత్సవాలు జరుపుకుందామని మీ అందరూ తెలియజేస్తున్నాను. ఇప్పటికే మొన్నటి మీటింగ్ లో కూడా సీఎం గారితో మాట్లాడడంతో మన మేనిఫెస్టోలో కూడా పెట్టినారు బీసీ.
మంచి చేశారు. అండ్ స్పెషల్లీ మన స్టేట్కి ఒక రెకగ్నిషన్ వచ్చేలాగా కూడా చేశారు. సో ఆయన ఏ స్ఫూర్తితో అయితే పనిచేశారో అదే స్ఫూర్తితో మనం అందరం కూడా కష్టపడాలి అనేది కోరుకున్నాను. అలానే మీరు రేస్ చేసిన రిక్వెస్ట్ ఏవైతే ఉన్నాయో ఒకటి స్టాచ్యూ గురించి అడిగారు. సో ఇప్పుడు ఇచ్చిన లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో పోలీస్ తరఫు నుంచి, ఆర్ఎంపీ తరఫు నుంచి, మున్సిపాలిటీ తరఫు నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా రిమార్క్స్ తీసుకొని దాని తర్వాత మున్సిపాలిటీకి కౌన్సిల్ రెజల్యూషన్ కోసం అనేది పంపించడం జరుగుతుంది. సో ఇది మేము ఫాలోఅప్ చేసుకుంటాము. అలానే మీరు ల్యాండ్ ఎక్కడైతే అలొకేషన్ చేశామన్నారో అది డెఫినెట్గా డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళి అది further process allocation of funds కానీ ఏమైనా ఉంటే అది కూడా చూసుకుంటాము. అలానే మన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వేరియస్ హాస్టల్స్లో కూడా రీసెంట్గా ఒక థర్టీ సిక్స్ ల్యాక్స్ వరకు రిపేర్స్ వర్క్స్ ఇవన్నీ టేకప్ చేశాము అనేది కూడా మీకు తెలియజేస్తున్నాము. అండ్ డెఫినెట్గా ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అన్ని ఎఫర్ట్స్ పెట్టి మనకి ఉన్న స్కూల్స్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఉన్న హాస్టల్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనము ఇంప్రూవ్ చేసుకోవడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you.
ప్రవేశించి ఇవాళ అక్కడ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే ఒక శాసనసభ్యులుగా గెలిచి మరి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. ఆయన ఉద్యమం మూడు తరాల ఉద్యమం. ఆనాడు నిజాం నిరంకుశ పాలన మీద పోరాటం చేస్తే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలి తెలంగాణ ఉద్యమంలో తన మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. మరి తర్వాత మలి దశ ఉద్యమంలో కూడా తన స్వగృహాన్ని, జలదృశ్యాన్ని మరి తెలంగాణ ఉద్యమానికి అంకితం చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. ఆయనకు భారత రత్న ఇవ్వాలని చెప్పేసి అని నేను సభాముఖంగా వేడుకుంటున్నాను.
అలాగే కలెక్టర్ మేడం గారికి, మన ఎంపీ గారికి ఒక ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, మా కుల సంఘానికి రెండు ఎకరాల స్థలం ఎస్ఆర్ఎస్పి కేంద్రానికి మెయిన్ హైవేకి ఇవ్వడం జరిగింది. చాలా విలువైన స్థలాన్ని మాకు కేటాయించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్టి స్థలం నిరుపయోగంగా ఇలా చెత్త డంప్ యార్డ్ కింద ఉండబడుతుంది. మరి అలా కాకుండా దాన్ని మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్మృతివనంగా మర్చుటకు తగు నిధులు కేటాయించాలని.
ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కుల బాంధవులు వివిధ మండలాలు డివిజన్ల నుంచి వచ్చినటువంటి కుల బాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మరి కొండా లక్ష్మణ్ బాపూజీది హన్మకొండ జిల్లాలో లేక, అంతకుముందు వరంగల్ జిల్లాలోనే ఉండే హన్మకొండ జిల్లా కూడా అప్పుడు అక్కడ కొత్తవాడలు కానీ తర్వాత అండ్రకోట కానీ ఉండేది విగ్రహం. మనకి ఇలా హన్మకొండ లేదు కాబట్టి దయచేసి ఎంపీ గారు, కలెక్టర్ మేడం గారు ఎక్కడన్నా స్థలం ఇస్తే మేమంతా కలిసి ఆ విగ్రహం ఏర్పాటు చేస్తాము. ఇటువంటి ప్రోగ్రామ్ ప్రోగ్రాంలలో మనకు అనుగుణంగా ఉంటాయి కాబట్టి దయచేసి వారు స్పందించి మాకు ఆ విగ్రహ స్థలాన్ని కేటాయించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మరి హన్మకొండ జిల్లాలో కమ్యూనిటీ హాల్ లేదు. ఇక్కడ కూర్చొని మంచి చెప్పి మాట్లాడుకుందామంటే ఒక కమ్యూనిటీ హాల్ లేదు. అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఉన్నాయని ఐదారు పది గల మన హన్మకొండ జిల్లాలో ఒక కమ్యూనిటీ హాల్ కూడా లేదు. దయచేసి అది కూడా ఈ సందర్భంగా వారు కేటాయించాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులం మనమంతా ఆయన చేసినటువంటి పెద్ద పెద్ద పనులు, త్యాగాలు మనం వారిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజులలో రాజకీయంగా మనం పద్మశాలీలు చాలా వెనకబడి ఉన్నాం రాజకీయంగా. కాబట్టి ఇవాళ మొన్న మన పిసిసి అధ్యక్షులు సో వారు అధ్యక్ష పదవి వచ్చిన తర్వాత మొన్న మీటింగ్లో హైదరాబాద్లో మనం ఖచ్చితంగా జనగణన చేసి బీసీ జనగణన చేసి ఫార్టీ టూ పర్సెంట్ సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు, జడ్పీ చైర్మన్లు, తర్వాత డివిజన్ వారిగా ఇక కార్పొరేటర్లకు కేటాయిస్తాం, బీసీ నలభై రెండు శాతం కేటాయిస్తామని హామీ ఇచ్చాడు. వారికి కూడా గవర్నమెంట్ సీఎం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మహానుభావుడు జన్మించి తెలంగాణ కోసం, తెలంగాణ రావడం కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తన పదవులను త్యాగం చేసి తన జీవితాన్ని కూడా నా తెలంగాణ ప్రజలు గొప్పగా ఉండాలి, నా తెలంగాణ రావాలి అని సర్వస్వం తన త్యాగం చేసినటువంటి మహానుభావుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి కడుపులో పుట్టి ఎంపీ గారై ఎంపీ గారై ప్రజాసేవలో బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాజ్యోతిగా వెలుగుతున్నటువంటి మన ఎంపీ కడియం కావ్య గారికి మా పద్మశాలి తరఫున మేడం, మేము కమలాపూర్ మండలం మేడం మాది. రీసెంట్ గా మేము హన్మకొండకు వచ్చాము. హన్మకొండ జిల్లాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉంటుంది, ఇప్పుడు హన్మకొండ జిల్లాకు వచ్చినాం. మీ వంతు సహకారాలు మా కులానికి అందించాలని, మాకు ఖచ్చితంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహం మా పెద్దలు చెప్పినట్టు దానికి మీరు మీరే మాకు మా మార్గదర్శకులు. మీరు కరీంనగర్ జిల్లాలో మేము ఉండొచ్చు కాక మీరు హన్మకొండ జిల్లాకి వచ్చినాం కాబట్టి మా ఎంపీ గారు మీరే అవుతారు. కాబట్టి ఏదైనా మీ దగ్గర మేము వచ్చి.